ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మీ వయసు ఎంతో కామెంట్ చేయండి. వృద్ధాప్యంలో యాభై ఏళ్లు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేయాల్సిన ముఖ్యమైన పది పనులు. ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చిన తర్వాత తప్పనిసరిగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ వృద్ధాప్యం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు వృద్ధాప్యం వచ్చేలోపే మీ అవసరాలకు తగ్గట్టుగా కొన్ని డబ్బులను దాచుకోండి. మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని రక్షించేది ఒక్క డబ్బు మాత్రమే. ప్రస్తుత రోజుల్లో తల్లిదండ్రులను చూసుకోవడానికి తమ పిల్లలకు సమయం కుదరట్లేదు. కాబట్టి మీకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎవరిపైన ఆశలు పెట్టుకోకండి. మీకు వృద్ధాప్యం వచ్చేసరికి మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు ఉండేలా చూసుకోండి. అలాగే కష్టపడి సంపాదించిన మీ ఆస్తులను కూడా మీ దగ్గరే ఉంచుకోండి. ఈ రోజుల్లో ఒక మనిషి బతకాలంటే మీ ఆస్తిపాస్తులే మిమ్మల్ని కాపాడుతాయి. మీ తదనంతరం మీ ఆస్తులన్నీ మీ పిల్లలకే చెందుతాయి. కాబట్టి ముందుగానే మీ ఆస్తులను పంచకండి. ప్రస్తుత రోజుల్లో చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే కాలం మారిపోయింది. బంధాలకు విలువలు తగ్గిపోయాయి. డబ్బుకు మాత్రమే విలువ పెరిగింది. మీ కొడుకుకు పెళ్ళయి తనకు భార్య వచ్చిన తర్వాత మీ కొడుకు మిమ్మల్ని పట్టించుకోడు. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం పచ్చి నిజం. మీకు ముసలితనం వచ్చింది కదా అని మీ పిల్లలు చెప్పిన ప్రతి మాటకు మీరు తల ఊపొద్దు. అలా చేస్తే మీ కోడలి ముందు మీరు చులకనగా అయిపోతారు. మీరు ఎంతో కష్టపడి పెంచిన మీ పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి. మీ కొడుకులు మిమ్మల్ని గౌరవించకపోతే ధైర్యంగా వారిని ప్రశ్నించండి. అలా అని మీ కొడుకుల దగ్గర మీరు తలవంచకండి. ఇక కొంతమంది తమ ఆడపిల్లలను అలాగే తమ అల్లుళ్లను సరిగ్గా పట్టించుకోరు. వృద్ధాప్యంలో మీ కొడుకు కోడలు చూడకపోయినా కొంతమంది కూతుర్లు అలాగే కొంతమంది అల్లుళ్ళు మిమ్మల్ని చేరతీస్తారు. కాబట్టి మనకు టైం బాగున్నప్పుడు ఎవరిని చులకనగా చూడకూడదు. ఇక కొడుకులు ఉన్న తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వృద్ధాప్యంలో మీ కొడుకులు మీ మాట వినకపోతే వాళ్ళని వదిలేయండి. ఎందుకంటే ఆ వయసులో ఉన్న పిల్లలకు తల్లిదండ్రుల కన్నా తన భార్య మాటలే తీయగా అనిపిస్తాయి. మీ కోడల మీద మీ కొడుకుకు చాడీలు చెప్పకండి. దీనివల్ల కొడుకుల నుండి తల్లిదండ్రులకు దూరం పెరుగుతుంది. ఇక వృద్ధాప్యంలో చాలామందికి అప్పులు ఉంటాయి. ఎందుకంటే మీ పిల్లల మంచి జీవితం కోసం మీరు ఎన్నో అప్పులు చేసి ఉంటారు.
వృద్ధాప్యంలో అప్పులను తీర్చలేక మీ కొడుకులు కూడా మాకు సంబంధం లేదని వదిలేస్తారు. కాబట్టి ఇంత దూరం తెచ్చుకోకుండా మీకు అరవై ఏళ్లు రాకముందే మీ అప్పులన్నీ త్వరగా తీర్చుకోండి. ఇక వృద్ధాప్యం వచ్చేసరికి అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతాయి. మీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే ఒక్కోసారి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలే పెద్ద సమస్యగా మారిపోతుంది. మీ ఆరోగ్యం చెడిపోతే మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరూ ఉండరు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఉద్యోగంలో రిటైర్మెంట్ ఉంటుంది. రిటైర్మెంట్ తర్వాత నుండి మీ జీవితం మరోలా ఉంటుంది. కాబట్టి వృద్ధాప్యం రాకముందే ఎంతో కొంత డబ్బును దాచుకోండి. మీ డబ్బుతోనే మీరు బతకండి. ప్రేమగా పెంచిన మీ పిల్లలు కూడా డబ్బు విషయంలో మిమ్మల్ని లెక్క చేయరు. కాబట్టి ఎవరిపైన ఆధారపడకండి. ఇక వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొంచెం ఆల్కహాల్ని తీసుకోండి. ఇప్పటివరకు మీ పిల్లల కోసం మీరు ఎంతో కష్టపడ్డారు. కాబట్టి మద్యపానం అలవాటు ఉన్నవారు వృద్ధాప్యంలో రాత్రిపూట మద్యాన్ని లిమిట్గా తీసుకోండి. మరీ ఎక్కువగా తీసుకోకూడదు. ప్రతిరోజు రాత్రి ముప్పై ఎంఎల్ ఆల్కహాల్ని తీసుకుంటే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిది. మీ శరీరం చాలా ఉత్సాహంగా, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇక మద్యపానం అలవాటు లేనివారు రాత్రి సమయంలో యోగా చేయండి. ఆస్తిపాస్తులు ఎక్కువగా లేనివారు ఉన్నంతలోనే సరిపెట్టుకోవడం ముందు నుండే అలవాటు చేసుకోవాలి. ఈ మంచి అలవాటు వల్ల మీరు ఒకరి ముందు లోకువ కాకుండా ఉంటారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కాబట్టి మీ వృద్ధాప్య జీవితంలో మీకున్న చిన్న చిన్న కోరికలను తీర్చుకోండి. దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పనులను చేసుకోండి. ఇక వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఒక సొంత ఇంటిని కట్టుకోవాలి. అది చిన్న ఇల్లు అయినా పర్వాలేదు, కానీ సొంత ఇల్లు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే జీవితమంతా ఎంతో కష్టపడినా మీరు వృద్ధాప్యంలో దిక్కులేని వారిలా చనిపోకూడదు. ఇక కొంతమంది కొడుకులు తన భార్య వెనకాలే కుక్కలా తిరుగుతాడు. అలాంటి కొడుకులు తమ తల్లిదండ్రుల మాటలను అస్సలు లెక్కచేయడు. కాబట్టి ఇలాంటి కొడుకుల దగ్గర మీరు చేయి చాచకండి. మీ వృద్ధాప్యంలో మీ పిల్లలు ఎంతగా అడిగినా సరే మీకున్న ఆస్తి మొత్తాన్ని పంచకండి. మీ ఆస్తిని సగం కన్నా ఎక్కువ ఇవ్వద్దు. ఇప్పటి కాలంలో తమ పిల్లలు ఆస్తి మొత్తం తీసుకొని తమ తల్లిదండ్రులను బయటకు గెంటిస్తున్నారు. కనీసం తిండి పెట్టడానికి కూడా ఏడుస్తున్నారు. కాబట్టి మీకున్న ఆస్తిని మీ తర్వాత తరాలకు వెళ్లేలా వీలునామా చేసుకోండి. అప్పుడు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మీ పిల్లలు ఎంత మంచి వాళ్ళైనా మీ దగ్గర ఉన్న డబ్బును ఎవరికీ పంచకండి.
మీకంటూ కొంత డబ్బును పక్కన పెట్టుకోండి. లేదంటే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. వృద్ధాప్యంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వైద్య పరీక్షలకు ఎక్కువగా ఖర్చు చేయకుండా మీ దగ్గర ఉన్న డబ్బుతోనే మంచిగా పోషక ఆహారాన్ని తినండి. వీలైనంతవరకు చిన్న చిన్న యోగాలు చేయండి. తద్వారా మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీరు అనుభవిస్తున్న పేదరికం గురించి ఎవరితోనో చెప్పకండి. ఒకవేళ చెబితే మాత్రం మిమ్మల్ని చులకనగా చూస్తారు. ఇక సంవత్సరానికి ఒక్కసారైనా సరే మీ జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా విహారయాత్రలకు వెళ్ళండి. ఇది మీకు ప్రశాంతతను కలిగిస్తుంది. వృద్ధాప్యంలో ప్రశాంతత లేకపోతే త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వృద్ధాప్యంలో ఎంత ఆనందంగా ఉంటే మీకు అంత ఆయుష్షు పెరుగుతుంది. మిమ్మల్ని మీరు ఎవరితోనో పోల్చుకోకండి. ఎవరిపైన ఆశలు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరూ బాగానే ఉన్నారు కదా, కానీ నా పిల్లలు నన్ను చూసుకోవట్లేదని ఎవరూ బాధపడకండి. ఎందుకంటే ఎవరింట్లో ఉండే సమస్యలు వాళ్లకే తెలుస్తాయి. మీ బంధువుల వద్ద కాని మీ పిల్లల దగ్గర కాని మా దగ్గర డబ్బులు లేవని పదే పదే అనకండి. అలా అంటూ ఉంటే మిమ్మల్ని అందరూ చులకనగా చూస్తారు. కాబట్టి మీకు ఎంతున్నా లేకపోయినా సరే దర్జాగా ఉండటానికి ప్రయత్నించండి. అప్పుడు మాత్రమే సమాజం మనల్ని గౌరవిస్తుంది. వృద్ధాప్యంలో కోపం పెరుగుతుంది. కాబట్టి ఎవరితోనో గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగుపొరుగు మాటలను అస్సలు వినకండి. అలాగే మీ భార్య చనిపోయినా లేదా మీ భర్త చనిపోయినా ఒంటరి జీవితం చాలా నరకంగా ఉంటుంది. అలాంటివారు ఇంట్లో ఎక్కువగా ఉండకండి. వీలైనంతవరకు స్నేహితులతో ఉండండి. మీ చివరి రోజుల్లో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. మనసుకు ప్రశాంతతను ఇచ్చే పాటలను వినండి. స్వచ్ఛమైన గాలిని ఎక్కువగా పీల్చండి. మీ ఆస్తులపైన వ్యామోహం పెట్టుకోకండి. లేదంటే మీ చావు ప్రశాంతంగా కాకుండా నరకంగా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.